కాశీ విశ్వనాథుని యొక్క సాన్నిధ్యం నుండి వచ్చినటువంటి జగద్గురు సాన్నిధ్యానికి నేను వెళ్ళాను. వెళ్ళినందుకు నేను ఏం పొందాను, జగద్గురు దగ్గరికి వెళ్ళి నేను ఏం పొందాను, అది మీ హృదయంలో ప్రశ్నించుకోవాలి మనమందరం. నేను గురువు దగ్గర దర్శనం చేసుకున్నానే, గురువు దగ్గర దర్శనం చేసుకున్నాక గురువు ద్వారా నేను ఏం పొందాము, ఏం పొంది నేను ఇంటికి వెళ్తున్నాను అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. దయ తలంచి మనం నా కూతురు నా కొడుకు విదేశాల్లో ఉండాలి, ఉద్యోగం చేయాలి, అక్కడి నుంచి డబ్బు సంపాదించాలని ఆశలు తీసేయండి. పిల్లలకు మీరు సంస్కృతిని సంస్కారం నేర్పించండి, విద్యను తక్కువ నేర్పించండి, సంస్కృతిని లెక్క నేర్పించండి. ఎంతోమంది ఆశ్రమానికి వచ్చి ప్రాధేయపడతారు, ఏడుస్తారు. వాళ్ళు ఉద్యోగం చేయని అక్కడ వెళ్తే వీళ్ళకు చూసుకోవడానికి మనుమలు లేరు, కొడుకులు లేరు, కూతురు లేరు, ఎవ్వరు లేక ఇద్దరు తల్లిదండ్రులు వృద్ధాప్యంలో వాళ్ళ చేతగాని స్థితిలో ఉండి ఓ భీమని ఆశ్రమంలో వచ్చి ఏడ్చి ఆశ్రమంలో ఉంటున్నారు. ఈరోజు అనాథాశ్రమాలు పెరుగుతున్నాయంటే కారణం ఏంటో తెలుసా? అది కారణం తల్లిదండ్రులు మీరే. ఎందుకు మీరు చదివించడానికి వద్దని చెప్పట్లేదు, కానీ చదివించేటప్పుడు పిల్లలకు గురువు అంటే ఏమిటి, తల్లి అంటే ఏమిటి, తండ్రి అంటే ఏంటి, ఆ సంస్కారాన్ని మనం నేర్పించాలి. మీరు నేర్చుకున్నప్పటి నుంచి తల్లిదండ్రులు మొక్కమని చెప్పరు, పెద్ద మనుషులు తాతకు మొక్కమని చెప్పరు. రావాలి 90 మార్క్స్, 99 మార్క్స్ నా కొడుకుకు రావాలి, 99 మార్క్స్ నా కూతురు రావాలి, అంతే తప్ప వాళ్ళ సంస్కారం ఉందా, బొట్టు ఉందా, గాజులు ఉన్నాయా, వాళ్ళు భగవంతుని నామస్మరణ చేస్తున్నారా అనేటటువంటి తపన మన తల్లిదండ్రులకు లేదు. అందుకే ఈరోజు అనాథాశ్రమాలు ఏర్పడుతున్నాయి. అనాథాశ్రమాలు ఏర్పడొద్దు అంటే బాధ్యత ఎవరిది తెలుసా? తల్లి, తండ్రి. అందుకే వేదం కూడా చెప్పింది, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. తల్లిని దండం పెట్టు.